అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా, టీడీపీ జనసేన బీజేపీ మూడు పార్టీల పొత్తులో భాగంగా సీట్లు సంఖ్య విషయంలో అనేక పుకార్లు వస్తున్నాయి. నేను నా క్రెడిబిలిటీని తాకట్టు పెట్టి, నేను మళ్ళీ చాలా స్ట్రాంగ్గా చెప్తున్నా, నా క్రెడిబిలిటీ, నా ఛానల్ యొక్క నమ్మకాన్ని తాకట్టు పెట్టి మీకు ఒక సంఖ్య చెప్తా, ఫిక్స్ అవ్వండి. ఎటువంటి పుకార్లు నమ్మొద్దు, ఎవరు ఏం చెప్పినా నమ్మాల్సిన పని లేదు. నిజంగా నా ఛానల్లో నేను ఎటువంటి వీడియోస్ చేస్తానో మీ అందరికీ తెలుసు. ఎంతో స్ట్రాంగ్గా ఉంటేనే చెప్తా. నలుగురు రెడ్డి సామాజిక వర్గ నాయకులు పార్టీ మారే అవకాశం ఉందని 39 రోజుల క్రితం మనం వీడియో చేసాం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు. వేమిరెడ్డి గారు, మాగుంట గారు ఆల్రెడీ ఆ ప్రయత్నాల్లో ఉన్నారు. సో నేను 39 రోజుల క్రితమే చేశాం. అలాగే చాలా చాలా విషయాలు మనం ముందే చెప్తాం. సరే, అదంతా పక్కన పెడితే సీట్ల విషయంలో టీడీపీ ప్లస్ జనసేనకు చంద్రబాబు గారు ఒక క్లారిటీ ఇచ్చారు. 30 అసెంబ్లీ సీట్లు మీ ఇద్దరు పంచుకోండి, మీకు వదిలేస్తా, మీ ఇద్దరు పంచుకోండి, ఎవరు ఎన్ని తీసుకుంటారో మీ ఇష్టం. 30 అసెంబ్లీలు ప్లస్ 5 పార్లమెంట్లు అన్నారు అని చంద్రబాబు గారు వదిలేరు. దానికి TDP and Janasena, sorry BJP and Janasena అంగీకరించాలి, కాదు నో చెప్పారు. అప్పుడు టీడీపీ ఫైనల్గా 36 అసెంబ్లీ సీట్లు ప్లస్ 6 లేదా 7 పార్లమెంట్ స్థానాలు వదిలేస్తున్నా, మీరు పంచుకోండి ఎన్నైనా. 30 జనసేనకి ఇచ్చి 6 బీజేపీ చేస్తారా, లేదా 28 జనసేనకి ఇచ్చి 8 బీజేపీ ఉంచుకుంటారా, లేదా 32 జనసేనకి ఇచ్చి 4 బీజేపీ ఉంచుకుంటారా, మీ ఇష్టం, మీరు ఎలాగైనా షేర్ చేసుకోండి. కానీ 36 అసెంబ్లీ స్థానాలు మీవి, మిగిలిన అసెంబ్లీ స్థానాల నుంచి టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తారు. మ్యాక్సిమం అరౌండ్ 36, ఒక 36కు ఒక 2-3 అటు ఇటుగా ఉండొచ్చు కాక. ఖచ్చితంగా నాకున్న క్రెడిబిలిటీని తాకట్టు పెట్టి చెప్తున్నా, వీడియో సేవ్ చేసుకోవచ్చు. 36 అసెంబ్లీ స్థానాలు, 36కు ఒక 2-3 అటు ఇటుగా ఉంటాయి. కానీ అంతకు మించి ఆ రేషియో, అదేదో రేషియో ఉంది కదా, అదేం ఉండవు. అలాగే ఎంపీ స్థానాలు కూడా 6 లేదా 7 ఎంపీ స్థానాలు, కాకినాడ, నరసాపురం, విజయవాడ, హిందూ అంటే కొన్ని పుకార్లు, అనకాపల్లి, ఇవన్నీ అడుగుతున్నారనమాట, మచిలీపట్నం, ఇలా రకరకాలు అడుగుతున్నారు. ఒక 6 లేదా 7 ఎంపీ సీట్లు బీజేపీ ప్లస్ జనసేనకు ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగా ఉంది. చంద్రబాబు గారి దగ్గర నుంచి ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ ఫిగర్ చెప్పేశారు, మీరు ఎలాగైనా షేర్ చేసుకోండి, మీ రెండు పార్టీలు ఎలాగైనా పంచుకోండి ఇవి అని. పవన్ కళ్యాణ్ గారు కూడా యాక్సెప్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఓకే. పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు ఆ పార్టీ కెపాసిటీ ఏంటి, ఆ పార్టీ కెపాసిటీ ఏంటనే తెలుసు. అంతే తప్ప బీజేపీ వాళ్ళు అన్ని సీట్లు ఎందుకు తీసుకుంటారు, బీజేపీ వాళ్ళకి 25 ఎమ్మెల్యే సీట్లు కావాలి, బీజేపీ వాళ్ళకి 10 ఎంపీ సీట్లు కావాలి, 8 ఎంపీ సీట్లు కావాలి, ఇది ఎంత అసలు అప్రస్తుతం. అదంతా కూడా పుకారు, ఎవడెవడో క్రియేట్ చేస్తున్నాం, పార్టీల్లో గొడవలు పెట్టడానికి క్రియేట్ చేస్తున్నవి.
నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం నేను చెప్తున్నా, నన్ను నమ్ముతున్న వాళ్ళ కోసం నేను చెప్తున్నా. బయటవాడు ఎవడెవడో కొత్తవాడు రావచ్చు, కింద ఏదేదో పిచ్చి పిచ్చి కామెంట్లు చేయొచ్చు, నువ్వెవడవే అని చెప్పి జనసేన నన్ను తిట్టొచ్చు, బీజేపీ వాళ్ళు తిట్టొచ్చు. కానీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ నన్ను నమ్ముతున్న వాళ్ళకి నేను ఒక ఫిగర్ చెప్తున్నా. 36 అసెంబ్లీ స్థానాలు జనసేన ప్లస్ బీజేపీకి, 6 లేదా 7 ఎంపీ స్థానాలు జనసేన ప్లస్ బీజేపీకి. ఆ 36లో ఒక 2 తగ్గొచ్చు, 2 పెరగొచ్చు కాక. అలాగే ఎంపీ సీట్లు మాత్రం 6 లేదా 7. ఇవి మాత్రమే ఆ రెండు పార్టీలకు ఇవ్వబోతున్నారు, అంతే తప్ప అంతకు మించి ఒక్క సీటు కూడా వెళ్ళదు అవతల పార్టీలకు. సో టీడీపీ వాళ్ళు, టీడీపీ క్యాడర్ ఆ విషయంలో నిశ్చింతగా ఉండొచ్చు. ఏదో వాళ్ళు ఎలా రాశారనో, వీళ్ళు ఎలా రాశారనో, వాళ్ళు అలా అడుగుతున్నారనో. ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ సీజన్లో ఏంటంటే వ్యూస్ కోసం రకరకాలుగా ఎవరు ఏదైనా చేయొచ్చు కాక. నేను కూడా రోజుకు ఒక 10 వీడియోస్ వదిలేయచ్చు, విపరీతంగా చూస్తారు, ఆ సర్వే అని, ఈ సర్వే అని, ఆ సీట్ అని, ఈ సీట్ అని, ఈ సీట్ వాళ్ళకి, ఈ సీట్ వాళ్ళకి అని చెప్పేయచ్చు. కానీ నేను ఇప్పుడు ఈ వీడియోలో నా క్రెడిబిలిటీని తాకట్టు పెట్టి అని ఎందుకు అంత స్ట్రాంగ్గా చెప్తున్నాను అనేది నమ్మొచ్చు. సో నెక్స్ట్ నేను చాలా ఆచితూచి వీడియోస్ చేస్తున్నా, ఏది పడితే అది చేసేయట్లా, ఏది పడితే అది చేయాలని నేను డిసైడ్ అవ్వట్లా. ఎందుకంటే నేను కేవలం ఈ ఎన్నికల కోసం మాత్రమే ఛానల్ నడపట్లా. సుదీర్ఘకాలం ఛానల్ రన్ చేయాలంటే నా క్రెడిబిలిటీని నేను కాపాడుకోవాలి. అందుకని నేను ఆచితూచి 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకొని వీడియో వదులుతున్నా. ఏది పడితే అది చెయ్యను, చేయట్లేదు. మీ టైం వేస్ట్ చేయను, నా టైం వేస్ట్ చేసుకోను. Thank you.